గురుభ్యో నమః. గ్రహాలు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. బేసిక్స్ అన్ని, ఫండమెంటల్స్ అన్ని. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు చాలా ప్రధానమైనవి. అనంత విషయంలో కంటికి కనిపించే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, కొన్ని గ్రహాలు, తోకచుక్కలు, గ్రహణాలు ఇవన్నీ ఆకాశంలో చూసి ఆనందించడంతో పాటు పూర్వకాలం వారికి కూడా ఆశ్చర్యం కలిగేది, ఎంతో ఆసక్తిగా ఉండేది. ఈ కాలంలో టెలిస్కోప్తో టెలిస్కోప్లో ఉన్న అన్ని విషయాలు చాలా సులువుగా తెలుసుకుంటున్నాం. కానీ మనకి అవి అద్భుతంగా అనిపించకపోవచ్చు. కానీ పూర్వకాలంలో వారికి అన్ని వింతగాను విశేషంగాను వారిని ఆకర్షించి తెలుసుకోవాలన్న కుతూహలం పెంచేవి. ఆ గ్రహాల గురించి కుతూహల కుతూహలం, పరిశీలన, పరంలో ప్రాణులపై వాటి ప్రభావం, వాతావరణంలో క్రమబద్ధమైన మార్పులు, వాటికి మానవ జీవితంలో ఉన్న సంబంధాలు మొదలైనవి జ్యోతిష శాస్త్ర ఆవిర్భావానికి కారణమయ్యాయి. కాబట్టి మానవ జీవితం పైన ప్రభావం చూపుతున్న గ్రహాల గురించి మనం మరికొన్ని వివరాలు తెలుసుకుందాం. గ్రహ సమయం. గ్రహ సమయం అనేది మీకు గోచారము, ఒక దశ, దశాంతర దశ గోచారాలలో మీకు రిజల్ట్ చూడడానికి పనికొస్తుంది అన్నమాట. ఇది గ్రహ సమయాలు ఇరవై ఏడవి. స్నాన సమయం, వస్త్రధారణం, తిలకధారణము, జప సమయము, శివ పూజ, హోమ సమయము, విష్ణు పూజ, విప్ర పూజ, నమస్కారం, అద్రి ప్రదేశ అద్రి ప్రదక్షిణ, వైశ్యదేవ, అతిథి పూజ, భోజన సమయం, విద్యా ప్రసంగం, ఆక్రోశ, తాంబూలం, రాజవిలాసం, కిరీటధారణం, జలపానం, ఆలస్యం, నయనం, అమృతశన, అలంకరణ, స్త్రీ సల్లాపము, భోగం, నిద్ర, రత్న పరీక్ష. గ్రహముల దృష్టి నిర్ణయం. సూర్యాదయ నవగ్రహములకును నవగ్రహాలలో ఒక కేతును వదిలిపెట్టి మిగిలినన్నిటికీ ఏడవ స్థానంలో సంపూర్ణ దృష్టి చూస్తాయి. ఇప్పుడు శని మూడు ఏడవ స్థానంతో పాటు మూడు పది స్థానాలను కూడా చూస్తుంది. గురుడు ఏడవ స్థానంతో పాటు ఐదు తొమ్మిది స్థానాలను చూస్తుంది. కుజుడు ఏడవ స్థానంతో పాటు నాలుగు ఎనిమిది స్థానాలు చూస్తాడు. రాహు ఏడవ స్థానంతో రెండు ఐదు తొమ్మిది స్థానాలు చూస్తుంది. సూర్యుడు, బుధుడు, శుక్రుడు ఈ మూడు మూడు చంద్రుడు ఈ నాలుగు ఏడవ స్థానాన్ని చూస్తాయి. వాటికి వేరే దృష్టిలు లేవు. కుజునికి తల ఉండదు కాబట్టి దృష్టి ఉండదు అనమాట. గ్రహజప సంఖ్య రవికి ఆరు వేలు, చంద్రునికి పదివేలు, కుజునికి ఏడు వేలు, రాహుకు పద్దెనిమిది వేలు, బుధునికి పదిహేడు వేలు, గురునికి పదహారు వేలు, శుక్రునికి ఇరవై వేలు, శనికి పంతొమ్మిది వేలు, కేతుకు ఏడు వేలు.
గ్రహముల స్వభావం: రవి అర్ధపాపి, పూర్ణచంద్రుడు శుభం, కుజుడు త్రిపాపి త్రిపాద పాపి, బుధుడు అర్ధశుభుడు, గురుడు పూర్ణశుభుడు, శుక్రుడు త్రిపాద శుభుడు, శని కేతువులు పూర్ణపాపులు. గ్రహ రుచులు: రవికి కారము, చంద్రునకు లవణము, కుజుడు చేదు, బుధునకు షడ్రసాలు, గురునకు తీపి, శుక్రునకు పులుపు, శనికి వగరు రుచికరమైనవి. గ్రహగతుల విధం: ఒకటి వక్రము, రెండు అతిచారము, మూడు స్తంభన, నాలుగు అస్తంగత్వము, ఐదు సమాగమము. గ్రహములకు ఉచ్చరాశులు: సూర్యునకు మేషము, చంద్రునకు వృషభము, కుజునకు మకరము, బుధునకు కన్య, గురునకు కర్కాటకము, శుక్రునకు మీనము, శనికి తుల, రాహుకు వృషభము, కేతుకు వృశ్చికం. గ్రహములకు నీచరాశులు: సూర్యునకు తుల, శనికి మేషము, చంద్రునకు వృశ్చికము, కుజునకు కర్కాటకము, గురునకు మకరము, శుక్రునికి కన్య, బుధునకు మీ మీనము, రాహునకు ధనుస్సు, కేతుకు మిథునము. గ్రహరత్నములు: రవికి మాణిక్యము, చంద్రునకు ముత్యము, కుజునికి పగడము, బుధునికి మకరము, గురువునికి పుష్యరాగము, శుక్రునకు వజ్రము, శనికి నీలము, రాహువు గోమేధికము, కేతునకు వైడూర్యము ప్రీతికరాలు. ఇంకా రవికి తామ్రము, చంద్రునకు మనులు, కుజునికి బంగారము, బుధునకు ఇత్తడి, గురువుకు వెండి బంగారాలు, శుక్రునకు ముత్యములు, శనికి ఇనుము, రాహుకి సీసము, కేతువుకు నీలము, ఈ విధమైన లోహములు ప్రధానములైనవి. చంద్రుని కూడా ముత్యం ఇస్తారు కారకుడు, చంద్రుడు కూడా ముత్యం కింద తీసుకుంటారు. సో గ్రహములు కారకత్వాలు: రవి పితృకారకుడు, చంద్రుడు మాతృకారకుడు మాతృకారకుడు, కుజుడు సోదర కారకుడు, బుధుడు వ్యాపార సంపదలకు, గురు విద్యాపుత్రులకు, శుక్రుడు కళాత్రయమునకు, శని ఆయుర్వేదమునకు ఆయుర్దాయమునకు కారకుడు. ఈ గ్రహములకు మూల త్రికోణాలు ఏమున్నాయంటే రవికి సింహము, చంద్రునకు వృషభము, కుజునకు మేషము, బుధునకు కన్య, గురునకు ధనస్సు, శుక్రునకు తుల, శనికి కుంభము, రాహుకి మిథునము, కేతువుకు ధనుస్సు. రవి స్థిరగ్రహము, చంద్రుడు చరగ్రహము, కుజుడు ఉగ్రగ్రహము, బుధుడు మిత్ర, గురుడు మృదు, శుక్రుడు లఘు, శని తీవ్ర గ్రహాలు. గ్రహంలో గల షడ్బలాలు: ఒకటి స్థాన బలము, రెండు దిగ్బలము, మూడు చేష్ట బలము, నాలుగు కాలబలము, ఐదు నైసర్గిక బలము, ఆరు దిగ్బలము. ఈ ఆరు బలాలను పరిశీలించి జాతక ఫలాలు చెప్ప చెప్ప వీలు వీలవుతుంది అనమాట. గ్రహజాతులు: గురు శుక్రులు బ్రాహ్మణుడు, సూర్యుడు కుజుడు క్షత్రియులు, చంద్రుడు వైశ్యుడు, బుధుడు శూద్రుడు, శని చండాలుడు. కొందరు బుధుని వైశ్యుగాను, శనిని శూద్రుని గాను, రాహును మ్లేచ్చుని గాను, ఫారినర్ అనమాట, మ్లేచ్చుని ఫారినర్గా చూస్తారు. కేతుకి కొందరు మ్లేచ్ఛునిగా చూస్తారు, ఫారినర్ చూస్తారు, కొందరు కొందరు చండాలంగా చండాలంగా చూస్తారు కేతుని. సో దాన్ని బట్టి ఉంటుంది అనమాట, అంటే సొసైటీని బట్టి ఉంటుంది అది. అది తర్వాత కొందరు ఆదివాసులు అనమాట. శని అంటే కేతు అంటే ఈ ఈ ఆదిమ వాసులు అడవుల్లో ఉంటారు చూడండి, వాళ్ళని కూడా ట్రీట్ చూ చూస్తారనమాట కొన్నిసార్లు. గ్రహకళ గ్రహకళలో సూర్యునికి ముప్పై, చంద్రునికి పద్దెనిమిది, కుజునికి ఆరు, బుధునికి ఎనిమిది, గురునికి పది, శుక్రునికి పన్నెండు, శనికి చొప్పున కళలు ఉంటాయి. గ్రహస్ఫుటం అంటే ఏంటి? గ్రహం స్థితి పొందిన నక్షత్ర ప్రవేశ సమయం నుండి నక్షత్రమందు ప్రవేశించే సమయం వరకు గల మధ్యకాలమే గ్రహస్ఫుటము. గ్రహావస్థలు గ్రహావస్థలు పదనమాట. దీప్తావస్థ, స్వస్థ, ముదిత, శాంత, శక్తి, పీడిత, దీన, వికల, బితావస్థలు. గ్రహగణములు గ్రహగుణములు సూర్యచంద్రుడు సూర్యుడు చంద్రుడు గురుడు సత్యగుణం కలవారు. కుజ శని రాహుకేతులు తమోగుణం గలవారు. బుధ శుక్రుడు రజోగుణం గలవారు. గ్రహధాతువులు రవికి ఎముకలు, చంద్రునకు రక్తము, కుజునకు శిరోధాతు, బుధునకు చర్మము, గురునకు మేధస్సు, శుక్రునకు గుహ్యము, శనికి స్నాయు ధాతువులు. గ్రహదిక్కులు రవి తూర్పు, చంద్రుడు వాయవ్యము, కుజుడు దక్షిణము, బుధుడు ఉత్తరము, గురుడు ఈశాన్యము, శుక్రుడు ఆగ్నేయము, శని పశ్చిమము, రాహువు నైరుతి. కేతు కొందరు నైరుతి అంటారు, కొందరు బ్రహ్మస్థానం అంటారు. గ్రహపాటు అంటే దీన్ని గ్రహపాటు లేదా గ్రహచారం అంటారు. గ్రహస్థితి బాగాలేనప్పుడు, ప్రతికూలం ఎదురైనప్పుడు బాధపడడం సహజం. విధి మనకు రాసిపెట్టే విధంగా జరుగుతుంది అని అని ఎట్లా అనుకో అనుకోకూడదు అనమాట. మనకు మనకు అగనెస్ట్గా జరిగినప్పుడు దాన్ని గ్రహపాటు అంటాం అనమాట. గ్రహయుద్ధం బుధ గురు శుక్ర శనులలో ఎవరైనా చేరటం వల్ల గ్రహయుద్ధం ఏర్పడను. ధన్యవాదాలు.